హలో అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా bendakaya pulusu చేస్తున్నాను. ప్రాసెస్ చాలా సింపుల్, చాలా క్విక్గా కూడా కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు బెండకాయ ఫ్రైలాగా కాకుండా ఇలా పులుసులాగా కూడా చేసుకుంటే తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం కడాయిలో ఆయిల్ యాడ్ చేసి పోపు వేసాను. తాలింపు అన్నీ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి, మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు అలా ఏమీ వేయము, అందుకని వెల్లుల్లి ఒక త్రీ టు ఫోర్ తీసుకొని క్రష్ చేసి వేసాను. ఒక టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. తర్వాత ఇప్పుడు మనం పులుసులాగా చేస్తున్నాం కాబట్టి ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్ కొంచెం ఎక్కువే యాడ్ చేశాను. ఒక రెండు పెద్ద ఆనియన్స్ సైజ్ ఆనియన్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేశాను. ఇవి ఇలా యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు యాడ్ చేసి ఈ ఉల్లిపాయల్లో తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మనకి గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత బెండకాయలు యాడ్ చేయాలి. బెండకాయలు చూసారు కదా ఏ సైజులో కట్ చేశానో. నార్మల్గా మనం ఫ్రైకి కట్ చేసుకునే సైజు కాకుండా కొంచెం పెద్దగా వీడియోలో చూపిస్తున్న సైజులో కట్ చేసుకుంటే బెండకాయ పులుసులోకి బాగుంటుంది. ముక్కలు తినేటప్పుడు కొంచెం చేతికి తగులుతూ ఉంటాయి, తినడానికి బాగుంటుంది. ఇలా బెండకాయలు అన్నీ యాడ్ చేసిన తర్వాత ఫ్రై అయిన ఆనియన్స్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ సైజులో కట్ చేయడం వల్ల మనకి బెండకాయలోంచి జిగురు ఎక్కువ రాదు. అదే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే బెండకాయలోంచి జిగురు చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారంటే చూసారా బెండకాయ పీసెస్ ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా కుక్ అయ్యాయి. దాంట్లోంచి వచ్చిన కొంచెం జిగురు కూడా ఫ్రై చేసినప్పుడు పోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశాను, ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. ఇది కాకుండా కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తాను, అంతే. ఇంకా దీంట్లో ఇంకెక్కువ మసాలాస్ ఏమీ ఉండవు. ఇవన్నీ యాడ్ చేసి బాగా బెండకాయలకి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను, ఎండు కొబ్బరి పొడి. ఇది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇవన్నీ మనము ఫ్రై చేసుకోకుండా యాడ్ చేసాం కాబట్టి వే వేపకుండా వాటిలో ఉండే పచ్చి అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసిన తర్వాత మనం పిండి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, ఇలా పులుసు తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని కర్రీలో యాడ్ చేయాలి. నేను ఒక కప్పు అయ్యే అంత క్వాంటిటీ యాడ్ చేశాను. దీంట్లో ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి.
ఓన్లీ చింతపండు పులుసే యాడ్ చేసి వాటర్ యాడ్ చేయకపోతే బాగా పులుపు ఎక్కువ ఉంటుంది. అంత పులుపు ఉన్నప్పుడు కర్రీ తినడానికి అంత బాగా అనిపించదు. కొంచెం దీంట్లో మనం హాఫ్ క్వాంటిటీ గ్రేవీకి హాఫ్ వచ్చేసి చింతపండు పులుసు, హాఫ్ వాటర్ యాడ్ చేస్తే బాగుంటుంది టేస్ట్. తినేప్పుడు ఆ కమ్మగా ఉంటుంది. ఇలా వాటర్ యాడ్ చేసి కుక్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇది ఆప్షనల్, ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. టేస్ట్లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో కొత్తిమీర కూడా యాడ్ చేసి ఇంకో కొత్తిమీర యాడ్ చేసాక ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిస్తున్నాను. బెండకాయ పీసెస్ అయితే అంతా కుక్ అయ్యాయి. ఈ గ్రేవీ అంతా పీసెస్ పీల్చుకునేలాగా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. గ్రేవీ కన్సిస్టెన్సీ కంపల్సరీ ఇలా కొంచెం వాటరిష్గా ఇలానే ఉండాలి. అప్పుడే bendakaya pulusu కలుపుకొని రైస్తో తినేప్పుడు చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినగలరు. మనం ఈ ప్రాసెస్లో కానీ bendakaya pulusu చేసుకుంటే చాలా బాగా వస్తుంది. Thank you so much for watching this video.